నమస్తే ఫ్రెండ్స్, మేము నల్గొండ జిల్లా త్రిపురారం మండలం అన్నారం గ్రామంలో ఉన్నాం. యాసంగి కాలంలో పొలాలకు అగ్గి తెగులు, వివిధ రకాల తెగుళ్ళు ఆశించి బాగా ఎర్రగయ్యి రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. ఈ నష్టాలకు, తెగుళ్లకు వాతావరణ మార్పులు, చలి తీవ్రతే కారణమని రైతులు పేర్కొంటున్నారు. ఇక్కడ ఉన్న రైతు కొండల యాదవ్ని అడిగి ఆయన మాటల్లో తెలుసుకుందాం. ఇక్కడ చూడొచ్చు మనం, పొలం అంతా బాగా దెబ్బతిన్నది, పిలక రాలేదు. రెండు నెలలు అయింది నాటు పెట్టి అంటున్నాడు. ఆయన అడిగి తెలుసుకుందాం. ఆ, చెప్పు కొండల్.
వాతావరణం వల్ల పొలాలు ఎర్రగయ్యి మొన్న మొన్నటి దాకా ఎర్రగైనాయి. నిన్న వాతావరణం చేంజ్ వల్ల నిన్న కొద్దిగా పచ్చదనానికి వస్తున్నాయి. గులకలు పిండి వాడడం వల్ల మొన్నటిదాకా ఎర్రగానే ఉన్నాయి. వాతావరణం చేంజ్ వల్ల
చెప్పు.
నిన్న మంచిగా కవర్ అవుతున్నాయి.
అయితే ఇప్పుడు రెండు నెలలు నాటు అయింది కనుక దిగుబడి తగ్గే అవకాశం ఉందని రైతులు చెప్తున్నారు. వాతావరణ మార్పుల వల్ల దిగుబడి ఆశించిన స్థాయిలో వచ్చే అవకాశం ఉందా లేదా అనేది ముందు ముందు తెలుస్తుందని రైతులు అభిప్రాయపడుతున్నారు.